Hello hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను దోశ కొబ్బరి చట్నీ రెండు చేస్తున్నాను. ఒకసారి మీరు అంటే నేను చేసే విధానం మీకు చెప్తామని చేస్తున్నాను. అయితే చూడండి, ఇవి కొబ్బరికాయలు, కొబ్బరి ముక్కలు చేసి పెట్టాను. ఒక చిన్న కప్పు పుట్నాలు, ఒక 6 పచ్చిమిర్చి. అయితే పచ్చిమిర్చినేమో జస్ట్ కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. అయితే కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలా వాటర్ వస్తుంది కదా, దీన్ని నేను ఏం చేస్తానంటే అది డస్ట్ అంతా లేకుండా ఇలా ఫిల్టర్ చేసుకుని ఒక చోట పెట్టుకుంటాను అనమాట. పెట్టుకుని అది ఏం చేస్తానంటే, కొబ్బరి చట్నీ చేస్తాం కదా మనం, ఈ చట్నీ చేసేటప్పుడు ఈ వాటర్ ఉపయోగిస్తాను నేను, ఎప్పుడూ అలాగే చేస్తాను. అందుకని నా టైప్ ఆఫ్ కొబ్బరి చట్నీ చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను ఈ పచ్చిమిర్చి వేయిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని దానిలో పచ్చిమిర్చి వేయించుకుందాం. కొద్దిగా అంటే ఒక్క చుక్క ఆయిల్ వేసి వేయించుకుందాం, ఎందుకంటే కొంచెం అవి మెత్తబడితే సరిపోతాయి. మరి ఎక్కువ వేగిపోవాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, ఇవి మిక్సీ జార్లో వేసుకుని పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేద్దాం. ఎందుకంటే పచ్చిమిర్చి యాజ్ టీజ్గా వేస్తే పేలుతాయి కాబట్టి ఇలాగా మనం చిన్న ముక్కలుగా చేసుకుని వేస్తే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకని మనం పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు ఇలాగా గిల్లి వేసుకోవడమే మంచిది. మేము ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకని నేను 6 పచ్చిమిర్చి వేసాను. మీరు మాత్రం తగినన్ని వేసుకోవచ్చు. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు అన్నమాట. పచ్చిమిర్చి ఇన్ని వేసుకోవాలనే రూల్ ఏమీ లేదు.
వేగిపోయినాయి కదా, నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి పాన్ పెట్టేస్తాను. దోశకి పాన్ పెట్టేస్తాను. స్టవ్ ఆపకుండా ఇది తీసి పక్కన పెట్టేసుకుని నేను దోశలు వేయడానికి పాన్ పెడతాను. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఈ దోశ బ్యాటర్ నేను ఎలా చేశానంటే మీకు ఒకసారి చెప్తాను చూడండి. దీంతో దోశలు చాలా బాగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక కప్పు మినపప్పు వేసి దానికి 4 కప్పులు బియ్యం వేసి నిన్న 5కి నానబెట్టేసాను. నానబెట్టి 9:30 ఆ టైంకి కొంచెం మెంతులు వేసాను. 9:30 ఆ టైంకి దీన్ని ఇలాగా చక్కగా గ్రైండ్ చేస్తాను అనమాట. గ్రైండర్లో వేసాను. గ్రైండ్ చేసి రాత్రంతా ఇలా ఉంచి, అంటే ఇంచుమించు 10 గంటలకు కలిపినట్టు అనమాట నేను పిండి. ఇప్పుడు చూడండి, మీరే చూడండి దోశలు ఎంత బాగా వస్తాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నేను చెప్పగలుగుతాను కాబట్టి చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, దీనిలో ఆల్రెడీ వేయించుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చిని వేసేస్తున్నాను. చూడండి, ఈ గింజలతో సహా వేసేసుకుంటే కొంచెం మనకి కారం సరిపోద్ది. తర్వాత పుట్నాలు, నెక్స్ట్ కొబ్బరి ముక్కలు. చూడండి, కొబ్బరి ముక్కలు కడిగి పెట్టాను. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. వేసుకుని చక్కగా మిక్సీ చేసుకుందాం. కొంచెం మిక్సీ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి నీళ్ళు, ఇవి వేస్తున్నాను. చట్నీకి నేను ఇవే ఉపయోగిస్తాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో తినే కొబ్బరి చట్నీకైనా ఇవే ఉపయోగిస్తాను.
చాలా టేస్టీగా ఉంటుంది. అంటే కొబ్బరి నీళ్ళు వేసి చేసిన చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా చెయ్యండి, మరి ఎవరైనా చేస్తారో లేదో కానీ. ఒకవేళ ఆ నీళ్ళు చాలకపోతే అప్పుడు మనం నార్మల్ వాటర్ వేసుకోవచ్చు తప్ప ముందు కొబ్బరి నీళ్ళే వేసి చేసుకుంటే. ఇలాగా చక్కగా రెడీ అయింది కొబ్బరి చట్నీ. చూడండి ఎంత బాగుంటుందో. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం పోపు వేసుకుని తిన్నా బాగానే ఉంటుంది, వేసుకోకుండా తిన్నా బాగానే ఉంటుంది. ఓకేనా? మనం పోపు వేద్దాం. ఈ లోపు ఏం చేస్తానంటే నేను దోశ ఉంది కదా, దోశ వేసేటప్పుడు కొంచెం నీళ్ళు చిలకరిద్దాం. చిలకరించి దోశ వేద్దాం. చక్కగా రెండు వైపులా కాలిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత ఇప్పుడు నేను ఆనియన్ దోశ వేస్తాను చూడండి. ఇలా వేసేసిన తర్వాత మనం కొద్దిగా ఆనియన్స్ ఇలా చల్లుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆనియన్ దోశ అయితే కంపల్సరీ మీడియంలో పెట్టి కాల్చుకోవడమే బెటరు. తర్వాత పక్కన నేను పోపు కూడా వేస్తున్నాను. కొబ్బరి చట్నీకి పోపు వేస్తున్నాను. కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, తర్వాత ఒకే ఒక్క ఎండుమిర్చి. ఇలా వేగిపోయింది కదా, ఈ పోపుని మనం దీనిలో వేసేసుకుందాం. చూడండి, పోపు వేస్తాను కదా, చక్కగా ఈ చట్నీ ఇలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశ తిరగేద్దాం. చూసారా ఎంత బాగా వస్తుందో కలరు. ఇప్పుడు మనం దోశ సర్వ్ చేసేటప్పుడు జస్ట్ ఇలాగ ఒక్క డ్రాపు నెయ్యి ఇలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, చక్కటి దోశ అండ్ కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. అడుగుదేమో ఉల్లి దోశ చూపిస్తాను, అది ఉల్లి దోశ, ఇది నార్మల్ దోశ. Okay, bye. ఇప్పుడు టెర్రస్ మీదకి వచ్చాను, ఎందుకంటే కడుగు నీళ్ళు, వేస్ట్ వాటర్, వెజిటబుల్స్ పీల్స్ అవి వేయడానికి వచ్చాను. సరే, పైన చూస్తే చక్కగా పూలు కూడా విచ్చిపోయి ఉన్నాయి ఈ చెట్టుకి. సరే, ఆ పూలు కోసుకుని తర్వాత ఈ వాటరింగ్ చేసేసి వెళదామని పైకి వచ్చాను. వస్తే దొండకాయలు కూడా కనిపించాయి. సరే, అవి కూడా కోద్దాం అనుకున్నాను. ఈలోపు పచ్చిమిర్చి కూడా కనిపించాయి, అవి కూడా కోద్దామని. సరే, మీకు ఒకసారి ఈ మొగ్గలన్నీ విచ్చుకునే విధానం చూపించి తర్వాత నేను వెజిటబుల్స్ కోస్తాను. ముందు పూలు కోసేసుకుంటాను, ఎందుకంటే పూలు ఎక్కువగా ఉంటున్నాయి కదా అని ఈరోజు ఒక ప్లేట్ కూడా తెచ్చుకున్నాను పైకి. రోజు అయితే వేస్ట్ వాటర్ ఒక్కటే పట్టుకుని వచ్చేదాన్ని. ఇప్పుడు ఒక పూలు అవి కోసుకోవడానికి ఒక ప్లేట్ కూడా తీసుకొచ్చుకున్నాను. చూడండి, అన్ని మొగ్గల్లో కొన్ని కొన్ని విచ్చుకున్నాయి అన్నమాట. అవి విచ్చుకున్న పూలు కోసేస్తాను.
ఇలాగా మనం కనకాంబరాలు కోసి మాల కట్టి పెట్టుకున్నాను. అవి మళ్ళీ తీసేసిన తర్వాత వేస్ట్గా పడేయకుండా ఈ వేస్ట్ వాటర్లోనే వేస్తున్నాను అనమాట. తర్వాత చూడండి, ఇవన్నీ వేస్ట్, అదే ఉల్లిపాయ తొక్కలు, మనకి పాడైపోయిన పపాయ, జామ ఇవన్నీ వేసేసాను. కడుగు నీళ్ళు కూడా వేసాను. వీటిని ఇప్పుడు మొక్కలకి ఇస్తాను అనమాట. అందుకే నాకు పూలు కాయలు అవి ఎక్కువ కాస్తూ ఉంటాయి. ఈరోజు పచ్చిమిర్చి ఉన్నాయి, కోస్తున్నాను. ఇది వరంగల్ పచ్చిమిర్చి, కాకపోతే పెద్ద సైజు కాదు, చిన్నవే కానీ చాలా ఎక్కువ ఘాటుగా ఉన్నాయి, చాలా కారంగా ఉన్నాయి. రియల్గా మేము కారం ఎక్కువ తింటాం, అయినా నాకే కారం అనిపించింది ఈ పచ్చిమిర్చి. చాలా ఘాటుగా ఉన్నాయి. లేత మొక్క కదా, అంటే కొద్ది కొద్దిగా కాస్తున్నాయి. నేను కాసిన అంటే కొంచెం ముదిరిన కాయలు కోసేస్తే తర్వాత మిగతా కాయలకి పువ్వులకి ఎనర్జీ ఉంటుందని నేను ఎప్పటికప్పుడే కోస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చిన పచ్చిమిర్చి కూడా చూద్దరు కానీ. తర్వాత కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుంటాను. చూడండి, టెర్రస్ గార్డెన్ ఉంటే మనకి ఎంతో ఉపయోగం. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి ఆకుకూరలు కూడా ఉన్నాయి. తోటకూర, పాలకూర, బచ్చలి అవి ఉన్నాయి. ఇంకా అవి రేపొద్దున కోస్తాను. ఈ రోజుకైతే కూర ఏం చెయ్యాలనేది ఒక ఐడియా ఉంది, అందుకని రేపొద్దున్న ఆకుకూరలు కోద్దాం అనుకుంటున్నాను. ఇదిగో చూడండి తోటకూర, ఇలాగ టెర్రస్ గార్డెన్ మొత్తం ఉంది, అవన్నీ కొయ్యాలి. తోటకూర, బచ్చలి అవి ఉన్నాయి, అవన్నీ కోస్తాను. తర్వాత కొన్ని దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసి మీకు చూపిస్తాను. అయ్యో ఇవి ఈరోజు వచ్చిన పచ్చిమిర్చి, దొండకాయలు, మల్లెపూలు. ఓకేనా, బాయ్. మీరు కూడా గార్డెన్ ఉంటే ఇలాగ పండించుకుని హ్యాపీగా ఉండండి. Okay, bye. Video నచ్చితే లైక్ చేయండి.